హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మన ఛానల్ను ఇంతగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఫ్రెండ్స్, ఈ కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇది నిజంగా జరిగిన ఒక యథార్థ సంఘటన. మీకు కథ చాలా బాగుంటుంది, పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ను ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీకు ఎలాంటి కథ కావాలో నాకు కామెంట్ రూపంలో తెలియచేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. తన పేరు మేఘన. తన వయసు 45 సంవత్సరాలు ఉంటాయి. తనకి ఒక కూతురు. ఆమె భర్త దుబాయ్లో ఉంటూ ఉంటాడు. ఆమెకు ఆ రకమైన కోరికలంటే చాలా ఇష్టం. ఆమె వైజాగ్లో ఒక అపార్ట్మెంటు, వాళ్ళకి సొంత ఇల్లు ఉంది. అందులో అద్దెతో వచ్చిన డబ్బులతో ఆమె ఎప్పుడూ హ్యాపీగా నివసిస్తూ ఉండేది. తను కింద ఫ్లోర్లో ఉండేది. వాళ్ళ అమ్మాయి పేరు సంధ్య. ఆమె కూడా చాలా అందంగా ఉంటుంది. వయసుకు 45 సంవత్సరాలైనా సరే మేఘన చాలా అందంగా ఉంటుంది. అయితే ఆ పక్కనే ఉన్న ఒక విలేజ్లో రాజు అని ఒక అబ్బాయి. వాళ్ళు చాలా మధ్యతరగతి కుటుంబం. వాళ్ళ నాన్నగారు వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఈ అబ్బాయి ఇంజనీరింగ్ చదువుకున్నాడు. ఇంజనీరింగ్ చదువుకొని ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉండగా తనకి వైజాగ్లో ఒక కంపెనీలో ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వస్తే తను ఉద్యోగం కొరకని వైజాగ్ వెళ్ళి అక్కడ ఇండ్లు అద్దె కోసమని తిరుగుతూ ఉంటున్న సమయంలో మేఘన ఆంటీ వాళ్ళ ఇల్లు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళేసరికి హౌస్ చూసుకున్నాడు. మేఘన ఆంటీ అప్పటికే వాళ్ళ ఇంట్లో అద్దుకుంటున్న బాయ్స్తో చనువుగా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉండేది. కానీ వాళ్ళందరికీ మ్యారేజ్ అయిపోయడం చేత తనకి ఎటువంటి అవకాశం లేకుండా పోయింది. అయితే ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో రాజు ఆంటీ వాళ్ళ ఇంటికి రెంట్ కోసం వెళ్ళాడు. ఆంటీ రాజును చూసినమ్మటే ఏదో తెలియని మైకంలో ఆనందంలో ఉండిపోయింది.
ఆంటీ వాళ్ళ హస్బెండ్ బ్యాచిలర్స్కి ఇల్లు రెంట్కి ఇవ్వద్దని చెప్పినా సరే రాజును చూసిన తర్వాత ఆంటీ ఆ ఇల్లు అద్దెకిచ్చింది. రాజు ఇంట్లో దిగి అన్నీ సర్దుకున్నాడు. అయితే ఆంటీ మొదటి రోజు రాజు దగ్గరికి వెళ్ళి బిర్యానీ చేసి తీసుకెళ్ళింది. తిను రాజు ఎందుకంటీ అని అడిగింది. మొదటి రోజు కదా, నువ్వేమైనా తిన్నావో లేదో అని బిర్యానీ ఇచ్చి తను అక్కడి నుంచి వచ్చేసింది. అలా మరొక రోజు రాజు దగ్గరికి వెళ్ళింది. రాజు ఇంట్లో డోర్లు వేసుకొని ఆ వీడియోలు చూస్తూ ఉన్నాడు. రొమాంటిక్ వీడియోలు చూస్తున్న సమయంలో ఆంటీ ఆ సమయంలో డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ కొట్టబోయింది. కానీ రాజు ఏం చేస్తున్నాడా అని కిటికీలోంచి చూసింది. చూసేసరికి రాజు పోర్న్ వీడియోలు, ఆ రొమాంటిక్ వీడియోలు చూస్తూ ఉన్నాడు. అవి చూసిన ఆంటీ ఒక్కసారిగా ఏదో తెలియని అలజడి ఆంటీలో మొదలైంది. ఆంటీ నెమ్మదిగా వెళ్ళి డోర్ కొట్టింది. రాజు వచ్చి డోర్ ఓపెన్ చేశాడు. ఏంటంటీ ఎలా వచ్చారు అని అడిగాడు. అప్పుడు ఆంటీ, ఏమీ లేదు రాజు, ఏం చేస్తున్నావా అని చూడటానికి వచ్చాను, అలాగే పాయసం చేశాను, నువ్వు తింటావు కదా అని తీసుకొచ్చానని చెప్పి పాయసం ఇచ్చి వెళ్ళిపోతూ, రాజు నాతో కలిపి ఆ వీడియోలు చూస్తావా అని ఒక్కసారిగా అడిగింది. అప్పుడు రాజుకి ఏమీ అర్థం కాలేదు. తను కిందకి వెళ్ళిపోయింది. ఈరోజు నైట్కి మా ఇంట్లో భోజనం చేద్దిగాని రాజు వచ్చే అని చెప్పింది. అప్పుడు రాజు సరే ఆంటీ అని ఆ రోజు రాత్రికి రాజు ఆంటీ వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్ళాడు. భోజనం చేస్తున్నప్పుడు ఆంటీ వాళ్ళ అమ్మాయి సంధ్య రాజుని చూసింది. ఏమీ మాట్లాడలేదు. భోజనం చేసి రాజు బయటకు వస్తున్నప్పుడు ఆంటీ రాజు దగ్గరికి వెళ్ళి, రాజు నాకు కూడా ఆ వీడియోలు చూడడం అంటే చాలా ఇష్టం, మనిద్దరం కలిసి చూద్దామా అని అడిగింది ఆంటీ. అప్పుడు రాజు ఏ వీడియోలు ఆంటీ అని కంగారు పడుతూ అడిగాడు. అదే రాజు, నువ్వు మార్నింగు ఆ వీడియోలు చూసావు కదా ఫోన్లోని, ఆ వీడియోలు మనిద్దరం కలిసి చూద్దాం, నాతో చూడవచ్చుగా అని అన్నది. అప్పుడు రాజు ఏమీ మాట్లాడకుండా సరే అని అన్నాడు. అప్పుడు ఆంటీ నైటు పడుకున్న తర్వాత వాళ్ళ అమ్మాయి పడుకున్నదని చూసి సంధ్య నిద్రపోయిన తర్వాత ఆంటీ రాజు రూమ్ దగ్గరికి వెళ్ళింది. రాజు రూమ్లో వేసిన తర్వాత రాజు ఇద్దరు కలిపి ఆ వీడియోలు చూడటం మొదలుపెట్టారు. ఆ వీడియోలు చూస్తూ చూస్తూ అలా ఒకరికొకరు నిగ్రహం తప్పి ఏదో తెలియని మత్తులోకి వెళ్ళిపోయారు. అలా మత్తులోకి వెళ్ళిపోయి రాజు అక్కడి నుండి ఆంటీతో ఆ పని చేయడం మొదలుపెట్టాడు. ఆంటీకి చెప్పలేనంత సుఖం వచ్చింది. అలా సుఖపడుతూ సుఖపడుతూ ఎప్పుడు చలవిడిగా ఖాళీ దొరికినప్పుడల్లా ఆ పని చేస్తూనే ఉన్నారు. ఇలా ఉండగా ఒకరోజు సంధ్య రాత్రి నిద్రలేసింది. వాళ్ళ అమ్మ కోసం వెతుకుతూ ఉంటున్న సమయంలో మొదట వాష్రూమ్కి వెళ్ళిందేమో అనుకుంది. అనుకున్న తర్వాత అలా అప్పటికి రాకపోయేసరికి రాజు రూమ్ దగ్గరికి వెళ్ళింది. రాజు రూమ్ దగ్గర కిటికీలోంచి రాజు రూమ్లోకి చూసింది. చూసి ఒక్కసారిగా షాక్ అయింది. వాళ్ళు చేస్తున్న పని వీడియో తీసింది. వీడియో తీసి సైలెంట్గా వచ్చేసింది. అక్కడి నుండి వచ్చేసి తర్వాత రోజు సంధ్య కూడా రాజు దగ్గరికి వెళ్ళింది. రాజు దగ్గరికి వెళ్ళి, రాజు నిన్న మా అమ్మ నువ్వు ఏం చేశారు అని అడిగింది. రాజు ఏమీ సమాధానం చెప్పలేదు. అయితే రాజు, నువ్వు మీరేం చేశారో అదంతా నా ఫోన్లో రికార్డింగ్ చేశాను. నువ్వు కానీ మా అమ్మతో చేసినట్టుగానే నాకు కూడా చెయ్యి, నాకు కూడా ఆనందం కావాలి అని చెప్పింది. రాజు ఒక్కసారిగా షాక్ అయిపోయాడు. ఏమీ మాట్లాడలేదు. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో చెప్తాను. Please subscribe.